Good morning అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి సార్. దాదాపుగా 8 సంవత్సరాల నుంచి మనం సర్వీస్ ఇస్తున్నాం. విషయంలోకి వస్తే సార్, cdpo ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు కీలకంగా వేయాల్సినటువంటి మొదటి ముందడుగు ఏంటంటే, మీరు సిలబస్ టు సిలబస్ అనేది చాలా చాలా అవసరం. ఆ సిలబస్లో ఏముంది, ఆ సిలబస్ కోసం ఎలాంటి పుస్తకాలు ఎంచుకోవాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు ఆ సిలబస్లో ఉన్నటువంటి అంశాన్ని, అంటే ఆ సిలబస్ పేపర్ని మీరు కన్సల్ట్ బుక్ స్టాల్ దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి సిలబస్లో ఉన్నటువంటి అంశాలు అందులో ఉన్నాయా, ఇదొకటి. రెండవది, ఈ ఏదైనా యాప్కు వెళ్ళి cdpo లాంటి కోచింగ్కు మీరు వెళ్ళేటప్పుడు ఆ యాప్కు సంబంధించి ఈ సిడిపిఓగా సంబంధించినటువంటి యాప్లో course syllabus to syllabus design చేయబడిందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకొని ఆ యాప్ని, అంటే అట్లీస్ట్ అటు ఇటుగా ఉన్నా కూడా ఇక్కడ సిలబస్లో ఉన్నటువంటి అంశాలు ఆ యాప్లో మీకు ప్రొవైడ్ చేయబడతాయా లేదా అనేది చూజ్ చేసుకోండి. ఇది ప్రాథమిక అడుగు అన్నట్టు, మొదటి ముందడుగు. ఇది చేయగలిగితే మీరు రైట్ డైరెక్షన్లో వెళ్తున్నట్టు. సో జనరల్గా ఇక్కడ మనకు కనిపిస్తుంది, తెలంగాణ గవర్నమెంట్ విడుదల చేసినటువంటి సిడిపిఓకు సంబంధించినటువంటి సిలబస్ని పరిశీలిస్తే 150 అంటే రెండు పేపర్లు ఉన్నాయి. పేపర్ 1 ఒకటి ఉంది, పేపర్ 2 ఒకటి ఉంది. సో పేపర్ 1 జనరల్ స్టడీస్ అందరికీ కామన్ సిలబసే, అండ్ పేపర్ 2 కూడా concern subject common to all అని ఇచ్చారు. సో రెండు కూడా సేమ్. బట్ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ 150 క్వశ్చన్స్, ఇక్కడ 150 క్వశ్చన్స్, ఇక్కడ 150 మినిట్స్, ఇక్కడ 150 మినిట్స్. సో 150 క్వశ్చన్స్కు ఒక మార్కే ఉంటుంది జనరల్ స్టడీస్లో, కానీ ఇక్కడ 150 క్వశ్చన్స్కి 2 మార్క్స్ ఉంటుంది. సో చదివేటప్పుడు సిలబస్ టు సిలబస్ అనేది మొదటి ముందడుగు అయితే, రెండవ ముందడుగు సిలబస్లో ఉన్నటువంటి అంశాల కోసం పుస్తకం కానీ యాప్ లేదా కోచింగ్ ఇన్స్టిట్యూషన్ కానీ చూజ్ చేసుకోవడం రెండవ ముందడుగు అయితే, మూడవ ముందడుగు క్వాంటిటీ విధానంలో చదవడం. అంటే ఏది చదివితే మనకి ఎక్కువ స్కోర్ వస్తుంది. ఫర్ సపోజ్ జనరల్ స్టడీస్లో 12 అంశాలు ఉంటాయి. ఈ 12 అంశాలు 12 సబ్జెక్టులు, కరెంట్ అఫైర్స్ పాత్ర, డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్. ఒక కరెంట్ అఫైర్స్ అంటే national current affairs, international current affairs, regional current affair events, science and టెక్నాలజీకి సంబంధించినటువంటి current events, disaster management current events. So ఇలా ప్రతిదీ కూడా చాలా లార్జ్ సిలబస్. జాగ్రఫీ అనగానే Telangana geography, Indian geography, world geography ఇలా ఉంటుంది. కానీ ఈ క్వాంటిటీ అన్నప్పుడు క్వాంటిటీ అంటే ఎక్కువ దాని ప్రియారిటీ అనేది ఉంటుంది. సో అదే చూడండి, ఒక్కటే పుస్తకం సోషియాలజీ ఓవరాల్గా అంటే దీన్ని సోషియాలజీ అని అంటాం వాడుక భాషలో మాట్లాడితే. లేదు వాళ్ళు ఇచ్చినటువంటి భాషలో మాట్లాడితే ఇక్కడ ఏమైనా కన్సర్న్ సబ్జెక్ట్ అన్నాడు, మనకి నెక్స్ట్ దాంట్లో చూడొచ్చు కూడా. వాళ్ళు ఏమన్నాడు, common to all, social structure, basic social institution, human life span development, human nutrition, family and community nutrition. So ఇలా ఇచ్చింది, early childhood development, health, hygiene. So ఇదే ఏదైతుందో ఇవి అంటే ఈ ఒక్క సబ్జెక్ట్ చదివితేనే 150 క్వశ్చన్లకు ఇంటూ 2 అంటుండు కదా, 300 మార్క్స్ వస్తుంది. ఇక్కడ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీన్ని కంప్లీట్ చేస్తేనే మీరు నెక్స్ట్ జనరల్ స్టడీస్ వైపు వెళ్ళండి. ఈ మూడు కామన్ అడుగులు, ఈ మూడు సాధారణమైనటువంటి ప్రయత్నం మీరు చేసిన తర్వాత ఇంకా మీరు ఎక్స్ట్రా చేసే ప్రయత్నం చేయండి. అయితే ఈ మూడు సాధారణ అడుగుల తర్వాత మరొక మంచి ముందడుగు ఏంటంటే ప్రీవియస్ ఆస్పెక్ట్స్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్. అంటే ప్రీవియస్గా వచ్చినటువంటి ప్రశ్న పత్రాలు ఎలా వచ్చినాయి, అది మనకు వర్కౌట్ అవుతుందా కాదా. వీళ్ళు నిజంగా ఒకవేళ మీకు ఆ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఆయన ఎవరైతే నీకు ఇస్తున్నాడో కోచింగ్ యాప్ కానీ ఇన్స్టిట్యూట్ కానీ, ఆయన ఆ ప్రీవియస్ ప్రశ్న పత్రాలకు అనుగుణంగా నీకు ఆ సిలబస్ ఇస్తున్నాడా? ఇస్తలేడంటే అవసరం లేదు, ఆయనకి ఎంత సిలబస్ అయినా ఉండొచ్చు. ఇప్పుడు నేను చాలా సందర్భాల్లో నేను తెలంగాణ ఉద్యమ చరిత్ర చెప్తా కాబట్టి నేను ఒక అంశం చెప్తుంటా. హైదరాబాద్ సంస్థానం గురించి అడిగినప్పుడు నీకు హైదరాబాద్ సంస్థానానికి సంబంధించినటువంటి అంతవరకే ఇవ్వాలి. నాకు జూనాగఢ్ సంస్థానం ముచ్చట తెలుసు, నాకు ఇంకో సంస్థానం ముచ్చట తెలుసు అని ఆయనకున్నదంతా నీకిస్తే ఇక్కడ కాంపిటేటివ్లో ఎలా ఉంటుందంటే ఇంపార్టెంట్ తీసుకోవడం ఎంత నెససరీనో అన్ఇంపార్టెంట్ని వదిలేయడం కూడా అంతే అవసరం. నువ్వు గొడ్డు గోదా బర్రె గొర్రె అని గుర్తుపెట్టుకుంటున్నావా, నీ మెదడులో అది ఇంజెక్ట్ చేస్తున్నావా, లేకపోతే నువ్వు నీతో మాట్లాడేటప్పుడు నీ వాతావరణ పరిస్థితుల్లో కూడా నువ్వు ఎంతసేపు ఉన్న cdpo పదం, జనరల్ ఎబిలిటీస్ పదం ఈ నేర్చుకుంటున్నావా? ఎవరికైనా ఒకటే జ్ఞాపక శక్తి ఉంటుంది కాబట్టి ఆయన ఆలోచన విధానం ఎటువైపు ఉందనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ ఆలోచన విధానమే నీ మెమొరీని కాపాడుతుంది. ఆ మెమొరీ పవరే రేపు నీకు ఎగ్జామినేషన్లో రిఫ్లెక్ట్ అవుతుంది, నువ్వు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ నేపథ్యంలో నేను కూడా ఒక ప్రయత్నం చేసిన. అసలు ఎవరికి మనం ఒకవేళ balajichirraboina నుంచి మనం ఒక సిలబస్ అనాలిసిస్ చేసి ఒక వీడియో ఇస్తే వాళ్ళకి నిజంగా డెఫినెట్లీ అడుగుతారు, సార్ ఏ కోచింగ్ సెంటర్ బాగుంది, ఏంది బాగుంటే ఒకవేళ మన యాప్లో కూడా, ఎందుకంటే మనం గతంలో యాప్లు గీపులు మనం పెట్టలే, కానీ ఇప్పుడు యాప్ తీసుకొచ్చాం, సార్ మీరు పెడితే బాగుంటుంది కదా అని మళ్ళీ కొంతమంది నుంచి ప్రశ్న. సో ఇలా ఆలోచించి దాదాపుగా స్టేట్లో ఒక 4-5 మెంబర్స్ టాప్ ఫ్యాకల్టీస్ ఉంటే వాళ్ళని చూసినాం, అందరు కూడా బాగా ఉన్నప్పటికి కూడా. సో ఒక ఫైనల్గా సరే మనకున్నటువంటి ఒక ఆయనకు బెండకాయ నచ్చితే ఒక ఆయన కాకరకాయ నచ్చుతుంది, ఒక ఆయన కాకరకాయ నచ్చితే ఒక ఆయనకు ఇంకో చికెనో మటనో నచ్చుద్ది. కాబట్టి దాంట్లో నేను కూడా ఒక సాధారణ పౌరునిగా నేను చూసినటువంటి మీకు ఆ బాధ్యత రెస్పాన్సిబిలిటీగా మన యాప్ నుంచి కూడా ఇద్దామని అనుకున్నా. సో దాంట్లో భాగంగా నాకు అనిపించింది సార్, బద్దం పురుషోత్తం రెడ్డి సార్ అని ఒకసారి ఉంటాడు సార్, ఆ సార్ గురించి ఒకసారి యూట్యూబ్లో చూపిస్తా, కానీ చాలా బాగా అనిపించినాయి సార్. సారు మనకు సరే అవైలబుల్లో లేడు వాస్తవానికి ఇప్పుడు, ఒక్కసారి చూడండి సార్. డెఫినెట్లీ మనకు కూడా తీసుకొస్తా సార్ని. అయితే ఈ బద్దం పురుషోత్తం రెడ్డి సార్ని మార్నింగ్ కాల్ చేసిన, మాట్లాడినా, సార్ మీ క్లాసెస్ బాగున్నాయి, నేను స్క్రూల్ చేస్తుంటే చూసిన, సో మా డువాడై ఛానల్ సార్ మాది ఇట్లా, ఏది సార్ పరిస్థితి అని అంటే సార్ కూడా చాలా సానుకూలంగా స్పందించిండు. సార్ ఇట్లా వీడియోస్ కూడా కావాలి మీ అని చెప్పినాం. ఆయన దాంట్లో కూడా చూసినాం, 5,000కు కోర్సు ఉన్నది సార్, మీకు మేము ఎక్కువ మందికి మా నుంచి తీసుకెళ్తాం కాబట్టి తక్కువ ధర, ఒక డేలో తక్కువ ధరకు ఇద్దాం సార్, మీకు ఎక్కువ మీ శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది, మేము కూడా మా డువాడై ఛానల్ వ్యూవర్స్కి మేము మంచి సర్వీస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం సార్ అని కూడా చెప్పిన. సార్ కూడా సానుకూలంగా స్పందించారు. మా టెక్నికల్ టీం కూడా ఆల్రెడీ మాట్లాడినట్టు డిజైన్ చేస్తున్నారు కోర్స్ మొత్తం, syllabus to syllabus, syllabus to syllabus, syllabus ఆ వర్డ్స్ని కూడా. అప్పుడప్పుడు మీ నా నుంచి కూడా ఏమైనా మోటివేషన్ క్లాసెస్ అయ్యి ఉంటే కూడా అదే కోర్సులో కూడా నేను పెట్టే ప్రయత్నం చేస్తాను cdpo course నుంచి. సో డెఫినెట్లీ ఆ బద్దం పురుషోత్తం రెడ్డి సార్ని మీరు అక్కడ తీసుకున్న ఏం లేదు, లేదా మన balajichirraboina యాప్లో మనం ఒక 6-7 ఏళ్ళ నుంచి రెస్పాన్సిబిలిటీ ఉన్నాం, ఏదన్నా మనకు అడగొచ్చు, మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు, ఉన్నా లేకున్నా, అందించినా అందియకున్నా. సో నా మీద ఆ ట్రస్టింగ్ ఉంటుంది కాబట్టి మన యాప్లో అయినా తీసుకునే ప్రయత్నం చేయండి. మన యాప్లో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆ సార్ యాప్లో కంటే అందరి యాప్లో కంటే మన యాప్లో తక్కువ ధరకు వచ్చే విధంగా 1 డే ఆఫర్ పెట్టి ఇస్తాం. ఇవాళ వీడియో వస్తుంది కదా, ఈరోజు సాయంత్రం వస్తుంది కదా, సో రేపు మీకు రేపు ఈవినింగ్ వరకు మీకు కోర్సు అందించే ప్రయత్నం చేస్తాం. సార్ అయితే డెఫినెట్లీ ఇద్దాం సార్, ఒకసారి మాట్లాడదాం, ఎందుకంటే నేను కూడా శ్రమ పడ్డా కదా అని చెప్పారు. సో చూద్దాం, ఆ ప్రయత్నంగానైతే చేద్దాం ఒక ప్రయత్నం, ఓకేనా. సో సిలబస్ టు సిలబస్ ఇస్తాం సార్. ఆ సార్తో కూడా మనం ఒకసారి వీడియో ఒకటి తీసుకొస్తాము, సార్ని కూడా పిలిపిస్తాం, మన స్టూడియోకి పిలిపిస్తాం, అది కూడా చేయించే ప్రయత్నం చేస్తాం. ఇదైతే సార్ మరి మన మొదటి పేపర్లో కూడా మీరు ఎలా చదవాలి, ఎలా చూడాలి అన్నప్పుడు మొదటి పేపర్లో మీరు చూడాల్సినటువంటి ప్రాథమిక అంశం ఇక్కడ ఇది చూసుకోండి సార్. ఏమంటున్నారంటే logical reasoning, basic English. First అయితే దీనిపైన ప్రియారిటీ ఇవ్వండి sir. First priority logical reasoning, analytical ability, data interpretation. ఇది ఖచ్చితంగా మీకు మంచి స్కోర్ రావడానికి అవకాశం ఉంటుంది ఇక్కడి నుంచి. అండ్ ఇంగ్లీష్ లాంటిది చాలా వరకు ఇంగ్లీష్ ఫ్యాకల్టీస్ని అడుగుతున్నప్పుడు ఏం చెప్తారంటే సార్ ఇట్లా దానికి జనరల్గా గ్రూప్ 2కు ఒక క్వశ్చన్ స్టాండర్డ్, గ్రూప్ 3కి ఒక క్వశ్చన్ స్టాండర్డ్స్ ఇట్లా వేరే సబ్జెక్ట్లో మారుతాయి. కానీ మ్యాథ్స్, ఎస్ఎస్సి, సిజిఎల్, ఇక్కడ గ్రూప్ 2లు, గ్రూప్ 1 అన్నిట్లలో కూడా ఇంగ్లీష్లో కొద్దిగా ఒక ఓరియంటేషన్ ప్రశ్నలే వస్తాయి సార్ అని చెప్తారు. సో ముందుగా అయితే దీన్ని చూసే ప్రయత్నం చేయండి. ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది చెప్తే అదొక భాగం, ఓకేనా. ఇది మనకు మన క్లాసెస్ ఉంటాయి. సో ఇది కూడా జనరల్ స్టడీస్ పేపర్ కూడా చూద్దాం సార్, నేను మీకు అప్డేట్ ఇస్తా. cdpoకి సంబంధించినటువంటి రెగ్యులర్ అప్డేట్స్ కూడా మనం వీడియో చేస్తుంటాం కదా, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి సార్. దాన్ని బట్టి నెక్స్ట్ ఏంటి అనేది మనం ఆలోచిద్దాం. కానీ cdpo second paper మాత్రం డెఫినెట్లీ balajichirraboina దాంట్లో అవైలబుల్లో పెడతాం, తక్కువ ధరకు పెడతాం. ఇది ఇప్పుడు సాయంత్రం వస్తుంది కాబట్టి వీడియో రేపు మార్నింగ్ లోపు మీకు కోర్సు విజిబుల్లో ఉండొచ్చు. మ్యాథ్స్ సార్కి చెప్పేసినాం, బట్ ఆ ధర 5,000 అంటున్నారు కదా, దాన్ని తగ్గించి చాలా చాలా తగ్గించి ఒక మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఓకేనా? Thank you sir, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బయటకు వెళ్దాం.